సో మీకు అందరికీ కూడా మనం టార్గెట్స్ ఇచ్చాం, టైం లైన్స్, డేట్స్ ఇచ్చాం. బట్ ప్రోగ్రెస్ మాత్రం అంత ఆశాజనకంగా చూసుకున్నప్పుడు చుండూరు చాలా బాగా చేశారు registration. Chira Bapatla municipal commissioner is also topped in the second. అట్లనే అమౌంట్ రిలీజ్ చూస్తే again Chunduru is top and Bapatla municipal commissioner in second, Chinaganjam stood in the third.
Sir, ఈ పిఎం సూర్య రిజిస్ట్రేషన్ సంబంధించి మాకు ఇద్దరు వెండర్స్ చేశారు సార్ రిజిస్ట్రేషన్స్. ఒక వెండర్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి పంపించిన వాళ్ళు సార్. నెక్స్ట్ వెండర్ ఇక్కడ లోకల్ చేపిస్తారు సార్. ప్రతిరోజు వెండర్ ని ఫాలోఅప్ చేసుకుంటున్నాను సార్.
మీ మీ
అట్లనే లోకల్ వెండర్ సార్ ఇక్కడ
that's okay. మళ్ళీ ఏదో చెప్పారు, ఎలా చేస్తారు?
నైన్ రిజిస్ట్రేషన్స్ బై పీడీ గారు పంపించిన వెండర్ సార్. ఆ వెండర్ ని ప్రతిరోజు నైన్ టు టెన్ లోపు మన ఆఫీస్ కి పిలిపించుకుంటున్నాను sir.
Morning
Yes sir.
Okay. Motivation చేసి వాళ్ళ చేత అప్లికేషన్ తీసుకొని దాన్ని రిజిస్ట్రేషన్ మళ్ళీ మండల్ హెడ్ క్వార్టర్లో in the presence of M P D O చేస్తున్నట్టుగా మనకి చుండూరు ఎంపీడీఓ ద్వారా తెలుస్తుంది. మోటివేషన్ అనేది ఏ స్కీమ్ అయినప్పటికీ సెల్ఫ్ మోటివేషన్ జీరో ఉంటుంది, ఆల్మోస్ట్ ఏం పెద్దగా ఉండదు. ఒకవేళ ఉన్నా ఏదో కొద్ది గొప్ప one percent two percent motivation ఎవరికో ఆ పేపర్లు చదివి టీవీల్లో చూసి మనము ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండాలని అట్లాంటి వాళ్ళు కొందరు, ఇంకొందరేమో మనకు సేవింగ్ వస్తుంది దీంట్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చదివినంతగా పాజిటివ్గా ఎవరు పాజిటివ్ న్యూస్ని ఫాలో అవ్వరు, పెద్దగా చదవరు. చెప్పి వాళ్ళని మోటివేట్ చేసినప్పుడే మోటివేషన్ వస్తుంది. అలా మోటివేషన్ వచ్చిన వాళ్ళ అప్లికేషన్స్ని మనము ప్రాసెస్కి తీసుకొని వచ్చి ఎంపీడీఓ దగ్గర కూర్చొని మనం వాళ్ళ ఓటీపీ చెప్పించుకొని మనం అప్లోడ్ చేసి తర్వాత మళ్ళీ మనం బ్యాంకర్లతో కూడా మాట్లాడి బ్యాంకర్స్ను కూడా మనము ట్రాకింగ్ చేయాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి, సీసీలు ఈఓఏలు వెళ్ళి వీళ్ళందరికీ కూడా లోన్ శాంక్షనింగ్ అనేది కూడా ప్రాసెస్ చేయించుకోవాలి. ఇటు సెర్ప్ డిఆర్డిఏ నుంచి వీళ్ళు రూరల్ అయితే తీసుకొని వాళ్ళని ప పద్ధతిగా మానిటరింగ్ చేస్తూ ఎవ్రీడే మానిటర్ చేస్తూ మనం వెంటబడి చేస్తే రిజల్ట్ కరెక్ట్గా వస్తుంది అనేది that is the example from the Chunduru M P.
Secretaries కూడా కోఆర్డినేట్ చేయమని చెప్పాము సార్. సేమ్ ఇదే ప్రాక్టీస్ ఏదైతే మన చుండూరు ఎండిఓ గారు చెప్పారో అదే విధంగా చేస్తున్నాం సార్. ఒక్క టూ డేస్ లో మాకు టూ ఫిఫ్టీ అప్లికేషన్స్ అవుతాయి మొత్తం ప్రాసెస్.
Good. రిజిస్ట్రేషన్లో చాలా బాగా చేయగలిగారు. What was your good practice?
యాక్చువల్ అంటే సార్, డోర్ టు డోర్ వెళ్ళాం సార్. డోర్ టు డోర్ వెళ్ళి పోస్ట్ ఏరియా వెళ్ళాము. తర్వాత స్లమ్ ఏరియా వెళ్తాం సార్ మెయిన్.
కాబట్టి ఎవ్రీ ట్యూస్డే రివ్యూ ఉంటుంది. సో ఇప్పటి వరకు ఈ విషయంలో నేను స్మూత్గానే హ్యాండిల్ చేస్తున్నాను. డిపార్ట్మెంట్ డిస్కమ్ ఎప్పుడైతే మరి లోన్ శాంక్షన్ అయిందో వాటన్నిటిని గ్రౌండింగ్, సింక్రనైజేషన్.
ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. తర్వాత అనదర్ వన్ వీక్ నుంచి గ్రౌండింగ్కి వెళ్తాం సార్. రేపటి నుంచి తమ ఇన్స్ట్రక్షన్ ప్రకారం జేఎంఎల్బీసీ మీటింగ్లు కూడా పెట్టించాం సార్. రేపు అద్దంకి, పర్చూరు సార్. ఎక్కడైతే అప్లికేషన్లో బ్యాంకులకి వెళ్ళినాయో అక్కడ కూడా కొంచెం ఫోర్స్ఫుల్గా అడిగేసి డిస్కస్ చేసుకొని రిజాల్వ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా జిల్లాలో ఈ పిఎం సూర్య ఘర్ అనే పథకాన్ని విరివిగా మనం జనాల్లో తీసుకెళ్ళి గ్రౌండ్ చేసుకోవడానికి, జిల్లాకి కావాల్సిన అదనపు అదనపు సోర్సెస్ ఫండ్స్ మనం తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాం సార్.